Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడిలో మొందా తుఫాన్ భారీ వర్షం కారణంగా ఇండ్లకు నష్టం సంభవించిన బాధితులకు, తుఫాన్ కారణంగా కుటుంబ జీవనం గడవడం కష్టమై సహాయం కోసం ఎదురు చూస్తున్న ఇరవై మంది నిరుపేద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు తదితరులకు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు, విజయవాడ రైల్వే డివిజన్ వినియోగదారుల సలహా మండల సభ్యులు గొర్లి నాగేశ్వరరావు తన సొంత సొమ్ముల నుంచి ఒక్కో కుటుంబానికి పదిహేను వందలు విలువ చేసే ఇరవై ఆరు కేజీల బియ్యం బస్తాలను ఐదు వేలు నగదు చొప్పున శనివారం పంపిణీ చేయాలని తలపెట్టిన సహాయ కార్యక్రమం తాత్కాలికంగా వాయిదా పడింది. ఈ సహాయాన్ని అందించాలని గత మూడు రోజులుగా ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తూ కత్తిపూడి పాత కొత్తూరు ఎనిమిది వార్డులో శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు పంపిణీ చేయాలని ఉదయం ఎనిమిది గంటల నుంచి గొర్లి నాగేశ్వరరావు సన్నాహాలు చేస్తుండగా, తీరా పంపిణీ సమయం మూడు గంటలు దగ్గర పడ్డాక రాష్ట్ర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి, ప్రత్తిపాడు నియోజకవర్గం పార్టీ బాధ్యతలను తాత్కాలిక ప్రాతిపదికన నిర్వహిస్తున్న మేడిశెట్టి సూర్యకిరణ్ కత్తిపూడి బాబి వర్గం కార్యక్రమ నిర్వహణ, సాయం పంపిణీలకు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కాదు కాదు, మాట ఇచ్చాం గనుక ససేమిరా పంపిణీ చేసి తీరాల్సిందేనని గొర్లి నాగేశ్వరరావు వర్గం తీర్మానించుకుని భీష్మించుకు కూర్చుంది. ఫలితంగా రెండు వర్గాల మధ్య పరస్పరం వాగ్యుద్ధం జరిగింది. ఇంతలో Annavaram police station S I Sriharibabu, ఆయన బృందం సంఘటనా స్థలానికి చేరుకున్నారు. శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తే దానికి ఏ వర్గమూ వెనక్కి తగ్గలేదు. దీంతో విషయానికి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల బాబు దృష్టికి వెళ్ళింది. ఆయన నాగేశ్వరరావుతో చరవాణిలో మాట్లాడి ఒప్పించడంతో పంపిణీ చేయాల్సిన మొందా తుఫాను బాధితుల సహాయాన్ని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు, తర్వాత ఎప్పుడు పంచేది తెలుపుతామని గొర్లె నాగేశ్వరరావు చివరకు తీవ్ర నిరాశతో సాయంత్రం ఐదు పాయింట్ నాలుగు ఐదు గంటలకు ప్రకటించారు. దీంతో సమస్య సామరస్యంగా పరిష్కారం అయింది. పేదలకు పెట్టని వారు ఎలాగూ పెట్టడం లేదు, పెట్టే వారిని పెట్టనీయడం లేదు అంటూ లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చిన నాగేశ్వరరావు వర్గం పెదవి విరుస్తూ వెనుదిరిగారు. ఈ కార్యక్రమాల్లో భారీ స్థాయిలో జనసేన నాయకులు, పార్టీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల కార్యదర్శి నల్లల రామకృష్ణ, కాకినాడ జిల్లా టెలికమ్యూనికేషన్ సలహా మండలి సభ్యులు మేకల కృష్ణ, పార్లమెంటరీ కమిటీ సభ్యులు రావూరి వెంకటేశ్వరరావు, పార్లమెంటరీ కమిటీ సభ్యులు గౌతు లక్ష్మి, ప్రత్తిపాడు నియోజకవర్గం IT కోఆర్డినేటర్ సత్యంశెట్టి రాజేష్, మండపం జనసేన నాయకులు పోలం వెంకటరత్నం, పోలం పద్మ, సీనియర్ నాయకులు వేల్పుల నరసింహమూర్తి, సుంకర వెంకటసూరి, చాగంటి రాజులు, చాగంటి అప్పారావు, యూజేపురం గ్రామ అధ్యక్షుడు వట్టి కోళ్ల దొరబాబు, తేటకాయల అంజి, వీర మహిళ బొడ్డు అప్పలరాజు, కొత్తూరు ఉపాధ్యక్షుడు పరిసిన శివ, ముప్పిన శివ, పులపర్తి వేణు, మర్పరెడ్డి హరీష్. నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి పెద్ద సంఖ్యలో ఇరు వర్గాల జనసైనికులు పాల్గొన్నారు.
వాయిదా అయింది. ఇరవై మందికి లక్ష రూపాయలు మనిషికి ఐదు వేలు చొప్పున ఇవ్వడానికి, ఇరవై మూటలు రైస్ మూట ఇవ్వడానికి మేము నిర్ణయించామండి. కాకపోతే ఇది కొంచెం కారణాల వల్ల మా తుమ్మల బాబు ఇన్ఛార్జ్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ గారు ఆపడం వల్ల ఆఫ్ చేసి ప్రోగ్రాన్ని వాయిదా వేయడం జరిగిందండి. ఆయన ఆదేశాల మేరకు ఆయనకి గౌరవించి ఈ ప్రోగ్రాన్ని వాయిదా వేయడం జరిగింది. రేపు మళ్ళీ ఇవన్నీ మళ్ళీ కత్తిపూడిలో రేపు కానీ ఎల్లుండి కానీ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఈ కార్యక్రమం కొనసాగుతుందని బాధ్యతలకు అందజేద్దామని సెలవు.
ఓకే.